హాయ్ అందరికీ, అంత మంచిదేనా? ఈ వీడియో వచ్చేసి మొన్న పెట్టిన Saudi to India journey continuation video. నన్ను ఫాలో అవుతున్న, నా ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకైతే ఈ వీడియో మస్తుగా అయితే అర్థమవుతుంది. సో ఇక్కడైతే నేను పార్ట్ 1 అయితే ముందుగా అప్లోడ్ చేసేసాను, ఇదైతే పార్ట్ 2 అనమాట. ఇంకా మేము ఇక్కడైతే సౌదీ నుంచి ఫస్ట్ ముంబై వరకు అయితే వచ్చేసాము. ఇప్పుడైతే ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వచ్చేసాము. ఈ ముంబై ఎయిర్పోర్ట్లో కొంత షాపింగ్ అయితే చేస్తున్నాము. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, 2 వైన్ బాటిల్స్ అయితే తీసుకున్నాము. ఇవైతే వాళ్ళు నీట్గా సీల్ అయితే చేశారు. అలా సీల్ చేయడం వల్ల అయితే క్యాబిన్ బ్యాగ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే చెక్ ఇన్ బ్యాగ్లో కూడా పెట్టుకోవడానికి అలో చేస్తారని చెప్పేసి అయితే చెప్పారు. క్యాబిన్ బ్యాగ్లో పెట్టుకుందాం అని చెప్పేసి చేతిలోనే పట్టుకున్నాము. ఇంక ఇక్కడైతే మేము బ్యాగ్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఒక్కొక్క బ్యాగ్ అయితే వస్తున్నాయి, మొత్తానికి అన్ని బ్యాగులు అయితే వచ్చేసాయి.
ఏ రిచి, ఇక్కడ వరకే, ఇవి కావు.
సో ఇప్పుడే ఫ్లైట్ అయితే దిగేసి ఇంకా ఎయిర్పోర్ట్లో కొద్దిగా షాపింగ్ అదంతా చేసేసి అయితే ఇంక ఇక్కడ బ్యాగుల దగ్గరికి అయితే వచ్చేసినాం. సో బ్యాగులు అయితే వచ్చేసినాయి, ఇవన్నీ బ్యాగులు అయితే రిసీవ్ చేసుకుంటున్నాం. మళ్ళీ ఇప్పుడు ఇంకా ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళాలి. మాది కనెక్టింగ్ ఫ్లైట్ కాబట్టి సౌదీ టు ముంబై, ఇంకా ముంబై టు హైదరాబాద్ అయితే వెళ్ళాలి మేము. సో ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాలంటే మేము ఈ ఎయిర్పోర్ట్ నుంచి, ఇదైతే international airport, Mumbai international airport, ఈ ఎయిర్పోర్ట్ నుంచి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళాలి. ముందు వెళ్ళే ముందు అయితే ఈ బ్యాగ్స్ అన్నీ కూడా మనం ఇక్కడే చెక్ ఇన్ అయితే చేసేసేయాలి. సో ఇక్కడ బ్యాగ్స్ అన్నీ కూడా వెయిట్ అయితే చేయిస్తున్నాము. చాలా పెద్ద క్యూ ఉంది. రాగానే అయితే ఫస్ట్ ఇక్కడికే వచ్చేస్తారు అందరూ. అంటే కనెక్టింగ్ ఫ్లైట్ ఉన్న వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి బ్యాగ్స్ అన్నీ కూడా వెయిట్ అంతా కూడా చెక్ చేయించుకొని బ్యాగ్స్ అన్ని చెక్ ఇన్ చేసేసి ఫాస్ట్గా వెళ్ళిపోతారు. లాస్ట్ టైం అయితే మాకు ఈ విషయమే తెలీదు. జస్ట్ చెక్ ఇన్ చేసేసి ఇంకా కిందనే ఎయిర్పోర్ట్ ఉంటుందేమో, ఫ్లైట్ అదంతా కూడా కిందనే ఉంటుంది అనుకుని చాలా నెమ్మదిగా అయితే వచ్చేసాము. సో వచ్చేసేటప్పటికి ఇక్కడ బస్సులు అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ క్యూ అంతా కూడా బస్ కోసము. డొమెస్టిక్ ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి అయితే 5 మినిట్స్కి ఒకసారి అయితే బస్సు అయితే ఉంటుందన్నమాట. ఫ్రీగానే వాళ్ళే తీసుకెళ్తారు ప్యాసింజర్స్ అందరినీ కూడా. ఇంకా మాకు ఈ విషయం తెలియక అయితే లాస్ట్ టైం మాకు ఇక్కడ బస్సులు ఉంటాయని కూడా తెలియదు. సో చాలా నెమ్మదిగా స్లోగా షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసరికి ఇక్కడ బస్సులు ఉంటాయి, ఈ బస్సులో నుంచి మీరు డొమెస్టిక్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళాలి అని చెప్పేసరికి చాలా భయం వేసింది. జస్ట్ ఒక 15 మినిట్సే ఉన్నది. ఇంక ఇక్కడ నుంచి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వడానికి ఒక 10 మినిట్స్ పడుతుంది. సో ఇంకా హడావిడిగా వెంటనే మేమైతే క్యాబ్ అయితే మాట్లాడుకొని ఫాస్ట్గా అయితే డొమెస్టిక్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి 5 మినిట్స్లో అయితే ఫ్లైట్ అయితే రీచ్ అయినాం. లేదంటే ఆ టైం అయితే మాకు ఫ్లైట్ అయితే మిస్ అయిపోయేది. సో అందుకని చెప్పేసి ఫస్ట్ టైం వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ముంబై టు హైదరాబాద్ ఇలా కనెక్టింగ్ ఫ్లైట్ ఉన్న వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఏదైనా పని ఉన్నా కంప్లీట్ చేసేసుకొని ఫాస్ట్గా బ్యాగులు అవన్నీ చెక్ ఇన్ చేసేసి ఇలా బస్ దగ్గరకు వచ్చేసి బస్సులో ఎక్కేసి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతే మాత్రం మనకు చాలా టైం అయితే ఉంటుంది. అక్కడ కూడా మనం షాపింగ్ చేసుకోవచ్చు, ఏదన్నా కొనుక్కోవాలన్నా కానీ అన్నీ కూడా అక్కడ కూడా ఉంటాయన్నమాట. సో ఇంకా మొత్తానికైతే మేము ఈ విధంగా అయితే డొమెస్టిక్ ఎయిర్పోర్ట్కి అయితే కరెక్ట్ టైంకే రీచ్ అయిపోయినాం. ఇంక ఇక్కడికైతే బస్ అయితే వచ్చేసింది 10 మినిట్స్లో. ఇంక ఇదంతా కూడా డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ అనమాట. ఇంక ఇక్కడికి మనం వచ్చేసామంటే కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా 1 అవర్ టైం ఉంటుంది కాబట్టి హ్యాపీగా మనం టైం అయితే స్పెండ్ చేయొచ్చు. ఇంకా టైం ఉంది కదా, ఏదన్నా బ్రేక్ఫాస్ట్ కానీ కాఫీ టీ అలా తాగేసి వెళ్దామని చెప్పేసి ఇంకా కాస్త లోపలికైతే వచ్చేసాము. లోపలికి రాగానే అన్ని రెస్టారెంట్లు అయితే ఉన్నాయి. ఎలాగో హైదరాబాద్ వెళ్ళేసరికి లేటే అవుతుంది, ఇంకా పిల్లలు అంతసేపు ఆకలికి ఉండలేరని చెప్పేసి ఏదన్నా కాఫీ టీ అలా తాగేసి ఏదన్నా బ్రేక్ఫాస్ట్ అలా తిందామని చెప్పేసి లోపలికైతే వచ్చేసి ఇక్కడ దోశ అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఏమంత బాగాలేదు, ఓకే ఓకే, బట్ ప్రైజెస్ కూడా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. ఇంకా కాఫీ కూడా ఆర్డర్ ఇచ్చాము. ఒక్క కాఫీ వచ్చేసి 150 రూపీస్ అలా చెప్పారు. ఆ దోశ కూడా చల్లగా ఉంది. ఇంకా చేసేదేం లేదు, ఆర్డర్ ఇచ్చాం కదా అని చెప్పేసి అయితే తినేసి తాగేసి అయితే ఇంకా లోపలికి అయితే వచ్చేసాము. లోపలికి వచ్చే ముందుగా కూడా ఇక్కడ మళ్ళీ మనకు చెకింగ్ అయితే ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్స్, క్యాబిన్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా చెకింగ్ అయితే చేస్తారు. ఆ చెకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే ఇక్కడ మా యొక్క గేట్ నెంబర్ దగ్గరికి అయితే వచ్చి ఇక్కడైతే కూర్చున్నాము. ఇదంతా కూడా ముంబై ఎయిర్పోర్ట్ అనమాట. చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. వావ్, అక్కడ చూడండి లార్డ్ వినాయక ఎంత ముద్దుగా ఉన్నాడో. సో చాలా బాగుందన్నమాట. సో ముంబై అంటేనే వినాయక చవితి చాలా ఘనంగా చేస్తారు కదా, వినాయక నిమజ్జనం కానీ ఇవన్నీ కూడా అటువైపు ఇటువైపు అన్ని చోట్ల కూడా వినాయకుని ఫోటోలు అయితే కనబడుతూ ఉన్నాయి. ఈ ఎయిర్పోర్ట్ అంతా కూడా మంచి ట్రెడిషనల్ లుక్ తోటి అయితే ఉంటుంది. కిందంతా కూడా మంచి ట్రెడిషనల్గా అయితే ఉంటుందన్నమాట. లాస్ట్ ఇయర్ నేను తీసిన వీడియోలో అయితే ఉంది. సో ఇంక ఇప్పుడైతే మేము డైరెక్ట్గా పైకి వచ్చేసాం కాబట్టి అదంతా కనిపించడం లేదు. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ మా పిల్లల్ని అయితే ఫొటోస్ అయితే తీస్తున్నాడు. మా పిల్లలు నిల్చున్న వెనక వైపు అయితే ప్రతి 5 నిమిషాలకు ఒకసారి అయితే ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అవుతుందన్నమాట. అవైతే బ్యూటిఫుల్గా కనబడుతూ ఉన్నాయి, చాలా బాగున్నాయి. పిల్లలైతే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ కనబడుతుంది కదా ఫ్లైట్ అయితే వెళ్ళిపోతుంది. సో ఎవ్రీ 5 మినిట్స్కి ఒకసారి అయితే ఒక ఫ్లైట్ని అయితే చూడొచ్చు. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు అక్కడ. ఇంకా ఫ్లైట్లోకి వెళ్ళడానికి అయితే బయలుదేరాము. మా హస్బెండ్ అయితే 2 బ్యాగులు వేసుకున్నాడు. ఇంకా ముగ్గురు పిల్లలు చేతిలో అయితే మనిషికి ఒక బ్యాగ్ అయితే ఉందన్నమాట. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అంటున్నాడు, బ్యాగ్స్ ఎన్ని ఉన్నాయో చెక్ చేసావా? ప్రతిసారి వెళ్ళే ప్రతిసారి అయితే ఈ క్వశ్చన్ అయితే అడుగుతాడు, ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి చెక్ చేసావా, చెక్ చేసావా అని చెప్పేసి ప్రతిసారి ఈ బ్యాగ్స్ అయితే కౌంట్ అయితే చేసుకుంటాము. కూర్చున్న చోటు నుంచి లేచి వెళ్తున్నామంటే చాలు మా హస్బెండ్ అయితే పిల్లల దగ్గర ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి, మన చేతిలో ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి, ఇలా అయితే ప్రతి చోట అయితే కౌంట్ చేస్తూనే వస్తాడు. So it's really good. నేనైతే కొన్నిసార్లు అయితే పిల్లల్ని పట్టుకొని అలా వెళ్ళిపోతూ ఉంటాను, కానీ తను మాత్రం కేరింగ్గా ప్రతి ఒక్క బ్యాగు వెనకాల ఏమైనా మర్చిపోయామా లేదా అని చూసి అయితే వస్తూ ఉంటాడనమాట.
Good morning.
Hi, good morning.
ఇంకా ఈ ఫ్లైట్లో కూడా మా సీటింగ్స్ అయితే అన్నీ కూడా వెనక్కే వచ్చేసాయి. ఇంకా చివరి దాకా అయితే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఫ్లైట్ అంతా కూడా చాలా పెద్దగా విశాలంగా ఉంది. అంటే కూర్చున్న చోట కానీ మనం కాళ్ళు పెట్టుకోవడానికి కానీ చాలా విశాలంగా అయితే ఉందనిపించింది. సో ఇంకా ఇక్కడ మేము ఫ్లైట్లో అయితే కూర్చున్నాం. ఫ్లైట్ కూడా మూవ్ అవుతుంది. ఇంకా ముంబై డొమెస్టిక్ ఎయిర్పోర్ట్కి రాగానే అయితే వెదర్ అంతా చేంజ్ అయిపోయి వర్షం అయితే స్టార్ట్ అయింది. ఒక 15 మినిట్స్ వర్షం అయితే పడింది. అమ్మో ఇంక వెదర్ ఇలాగే ఉంటుందేమో అనుకున్నాము. కాకపోతే ఒక కొంతసేపు కాగానే అయితే నార్మల్ అయిపోయింది. ఇంక ఇక్కడ ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అయితే అయిందనమాట. నాకైతే ఎక్కువగా భయం వేసేది ల్యాండ్ అయ్యేటప్పుడు, టేక్ ఆఫ్ అయ్యేటప్పుడే చాలా అయితే భయం వేస్తుంది. ఇంకా కొద్దిగా పైకి లేచిన తర్వాత అయితే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. బ్యూటిఫుల్ ఉంది కదా వ్యూ అయితే, కంప్లీట్ గ్రీనరీ లాగైతే ఉంది. ఇంక ఇదంతా కూడా ముంబై. ముంబైని అయితే మనం కంప్లీట్గా చూడొచ్చు. చూడండి, ఫుల్ ముంబైని అయితే చూసేయచ్చు. ఫుల్ గ్రీనరీ అయితే కనబడుతుంది. కొద్దిసేపట్లో అయితే ఫ్లైట్ అయితే ల్యాండ్ అవ్వబోతుంది. ఇంకా హైదరాబాద్కి వచ్చేస్తున్నామని చాలా ఎగ్జైటింగ్గా ఉంది.
Ashwitha, Ashwitha, engine చూడు, ఇంజన్ లెఫ్ట్కి, ఇంజన్ చూడు. That's engine, right? You see the engine?
ఇంకా ఫ్లైట్ నుంచి దిగ్గానే అక్కడైతే బస్సు ఉంది. ఆ బస్సులో వచ్చి అయితే కూర్చున్నాము. ఈ బస్సులో ఎక్కితే ఏంటంటే మనం డైరెక్ట్ ఇంకా ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే తీసుకువెళ్తుంది. ఇప్పుడే హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాం. మా పాప మాత్రం ఫుల్ ఎగ్జైటింగ్గా ఉంది.
నేను పారడైజ్ హోటల్లో తింటా హైదరాబాద్లో.
సో ఇప్పుడు తనకు బాగా ఆకలిస్తుందంట, ఎక్కడికైనా రెస్టారెంట్కి వెళ్దామని అని అడుగుతుంది. ఇంక ఇక్కడైతే మేము బ్యాగ్స్ అయితే తీసుకుంటున్నాము. అమ్మయ్య, బ్యాగ్స్ అయితే మొత్తానికి అన్ని బ్యాగులు కూడా వచ్చేసినాయి. లాస్ట్ టైం అయితే మాకైతే బ్యాగులు రాలేదు. ముంబై టు హైదరాబాద్ వచ్చే ఫ్లైట్లో అయితే బ్యాగులు అయితే మిస్ అయినాయి అనమాట. అవి మళ్ళీ బ్యాగులు రావడానికి ఒక 2 డేస్ అయితే టైం పట్టింది. మళ్ళీ అప్పట్లాగా జరుగుద్దేమో అని చెప్పేసి ముందే భయపడ్డాము. కాకపోతే ముందుగానే బ్యాగులన్నీ కూడా వచ్చేసాయి. లాస్ట్ టైం అయితే ఈ బ్యాగుల కోసం అయితే మోర్ దెన్ 1 అవర్ అయితే ఎయిర్పోర్ట్లోనే కూర్చుని వెయిట్ చేసి వెయిట్ చేసి అయితే వెళ్ళిపోయాము. ఇంకా తర్వాత 2 డేస్కి బ్యాగులు అయితే వచ్చేసాయి. కొన్నిసార్లు అలా జరుగుతూ ఉంటాయి, మనమేం భయపడాల్సిన అవసరం లేదు. ఇండిగో వాళ్ళైతే 2 డేస్ తర్వాత అయితే సేఫ్గానే తీసుకొచ్చి అయితే ఇచ్చారనమాట. ఒకవేళ ఎవరిదన్నా బ్యాగ్స్ అలా మిస్ అయినా కానీ ఏం కంగారు పడొద్దు, మన బ్యాగులు మనకైతే ఒక 2 డేస్ తర్వాత అయితే వస్తాయి. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము బయటకైతే వచ్చేసాము.
రోడ్ మొత్తం నచ్చింది.
ఇంక ఇక్కడైతే మేము మా కార్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. సో మా డ్రైవర్ అయితే ఇంకెక్కడా కూడా కనిపించటం లేదు.
నాన్న.
ఇంకా మా కార్ అయితే వచ్చేసింది. సో ఇంక పిల్లలు మేమైతే కార్ లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా మేము ఎయిర్పోర్ట్లో నుంచి బయటకు వచ్చేసేసరికి 1:30 అలా అయింది. ఇంకా పిల్లలకి మాకు కూడా బాగా ఆకలేస్తుంది. ఇంకా డైరెక్ట్గా ఇక్కడ నుంచి అయితే ఏదైనా మంచి రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి అయితే బయలుదేరాము. సో ఏమైనా కానీ మన హైదరాబాద్ హైదరాబాదే కదా, మన గడ్డ మీద కాలు పెట్టేసరికి అయితే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది, ఫుల్ జోష్ కూడా వచ్చిందనమాట. ఇటు అటు అయితే పిల్లలు మేమైతే బాగా చూసేస్తున్నాము.
ఏయ్ కపీనా కపీనా.
పాపం మా పిల్లలు మాత్రం ఎంత మంచోళ్ళో, వాళ్ళైతే ముగ్గురు కానీ ఎక్కడ కూడా మమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టలేదనమాట. ఈ లాంగ్ జర్నీ ఎలానో ఏంటో అనుకున్నాం కానీ వచ్చేటప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఇక్కడికి వచ్చేంత వరకు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళు వాళ్ళే ఆడుకుంటూ మాత్రం హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసేసారు. ఇంక ఇక్కడైతే మేము శంషాబాద్కి దగ్గరలో ఉన్న ప్యారడైజ్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. హైదరాబాద్ అంటే బిర్యానీ, బిర్యానీ అంటే హైదరాబాదు, ఇంకా ప్యారడైజ్ బిర్యానీ అంటే చాలా ఫేమస్ కదా. ఇంకా అందరం కూడా బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకొని అయితే తిన్నాము. ఈ హోటల్ అయితే అంత ఏం నాకైతే నచ్చలేదు. మనకు సికింద్రాబాద్లో ఉన్నంత బాగా అయితే లేదు. అలాగే సర్వీసింగ్ కూడా అంత ఏం బాగాలేదనమాట. సర్వ్ చేయడము ఇంకా మెయింటెనెన్స్ కూడా అంత మంచిగా ఏం అనిపించలేదు. ఇంకా అక్కడైతే తినేసి అయితే ఇంక ఇంటికి అయితే బయలుదేరాము. మేమైతే ఇక్కడ నుంచి మళ్ళీ ఇంటికి రీచ్ అవ్వడానికి అయితే 3 అవర్స్ జర్నీ అయితే చేయాలి. వావ్, ఆ బిల్డింగ్స్, ఆ వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో నిజంగా హైదరాబాద్లోనే ఉన్నామా లేకపోతే ఇంకా ఏదైనా వేరే కంట్రీలో ఉన్నామా అన్న ఫీల్ అయితే వస్తుంది. ఆ రోడ్లు కూడా ఎంత విశాలంగా ఉన్నాయో. మన హైదరాబాద్ ముందైతే ఏ కంట్రీ కూడా పనికిరాదేమో అనిపిస్తుంది. పెద్ద పెద్ద రోడ్లు, అలాగే పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఇవన్నీ కూడా కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. సో ఎటు చూసినా కానీ మనం హైదరాబాద్లో ఉన్నామా లేకపోతే ఏదైనా పెద్ద కంట్రీలో ఉన్నామా అన్న ఫీల్ అయితే వస్తుందన్నమాట. ఇంకా మా ఊరికైతే వచ్చేసాం. మా ఊరు వచ్చేసి నిజామాబాద్. ఇంకా నిజామాబాద్కి అయితే రీచ్ అయిపోయినాం. ఇక్కడికి రాగానే అదొక ఆనందం అనిపిస్తుంది, ఇంకొద్దిసేపట్లో ఇంటికైతే రీచ్ అయిపోతామని చెప్పేసి. ఇంక పిల్లలు అయితే ఈ 3 అవర్స్ అయితే హ్యాపీగా అయితే పడుకున్నారు. ఈ బ్రిడ్జ్ అయితే మేము లాస్ట్ ఇయర్ చూసాం, అలాగే ఉంది, ఇప్పుడు కూడా అలాగే ఉందన్నమాట. ఇక్కడైతే ఇంకా మాదానగర్ బాబా టెంపుల్ చాలా ఫేమస్, సాయిబాబా టెంపుల్ మాదానగర్లో అంటే. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడైతే పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉందన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది. సో ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంక ఇక్కడైతే మా అత్తమ్మ అయితే మా అందరికీ దిష్టి తీయడానికి అయితే హారతి ప్లేట్ అయితే రెడీగా పెట్టుకున్నారు. మేము ఎప్పుడు ఏ దేశం నుంచి వచ్చినా అత్తమ్మ అయితే ఈ విధంగా అయితే చేస్తూ ఉంటారు.
ఉండ ఉండ
ఉండండి నాన్న, ఉండు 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 ఉండండి.
ఉండ ఉండ.
ఇగో ఉండండి, మళ్ళీ ఇద్దు ఇటు ఇగో కన్నయ్య ఇటు జరుగు,
ఉండండి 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 అమ్మ.
తీ తీ తొందరగా పోతున్నది.
దగ్గర జరుగు, దగ్గర నిలబడు. ఏ దిష్టి తలగకుండా రాజులు కన్నయ్యలు కన్నమ్మ అందరు చల్లగా ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఇంటిది ఊరోళ్ళది నిజామాబాద్లో సౌదీలో అందరి దిష్టి ఏది లేకుండా
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంటి దిష్టి, బయట దిష్టి, ఊర్లో వాళ్ళ దిష్టి, సౌదీ వాళ్ళ దిష్టి, నిజామాబాద్ వాళ్ళ దిష్టి, ఎట్లాంటి చెడు చూపు పడకుండా అంతా ఎగిరిపోతుంది.
అంత ఎగిరిపోయింది అందరి దిష్టి.
నాన్న నువ్వెందుకు ఫోన్ తిప్పుతున్నావు నాన్న అమ్మ లెక్కనే?
వీడియో తీసుకోమనే.
మరి తిప్పి కానీ నువ్వెందుకు తిప్పుతున్నావు నాకు అర్థమైతలేదు.
అంటే నీకు కనబడతలేదు ఇది, అందరి అత్తలు ఫేసెస్.
దూరం కొద్దిగా దూరం జరిగితే ఇట్రా.
ఆ, Okay.
పోండి ఇంట్లో.
Right, right, right call right ఏది?
అడుగు పెట్టు నేను నాని అటు జరుపు.
Very hi. Hello. How are you?
Right, right, good.
Hello. How are you? Very good.
ఇంక ఇంటికైతే వచ్చేసినాం. సామాన్లన్నీ కూడా పైన అయితే పెట్టేసాము. ఇంకా లాంగ్ జర్నీ, నిన్న నైట్ నుంచి ఇంక ఈరోజు ఈవినింగ్ వరకు అయితే జర్నీ చేస్తూనే వచ్చాము. ఇంక ఇంటికి రాగానే చాలా హ్యాపీ అనిపించింది. ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఈ ఇండియా ట్రిప్ అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. ఎన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ని అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. దానికోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటాను. Thanks for watching.